ప్రధానంగా జీవో ట్వంటీ నైన్ వల్ల ఎందుకని విద్యార్థులకు నష్టం జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది?
జియో ట్వంటీ నైన్ అనేది రాజ్యాంగం ఇచ్చినటువంటి రిజర్వేషన్కు విరుద్ధము. రూల్ ఆఫ్ ఏ నోటిఫికేషన్ అయినా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అయ్యి నోటిఫికేషన్ ఇస్తుంది. కానీ ఈ జియో ట్వంటీ నైన్ ఈ నోటిఫికేషన్, ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్లో జియో ట్వంటీ నైన్ ఏం చెప్తుంది అని అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవ్వట్లేదు. ఫిలిమ్స్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవ్వట్లేదు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే ఏంటి అని అంటే ఒక నలభై ఒక వందలో నలభై పోస్టులు అనేవి అందరికీ open. S C, S T, B C, E W S, women ఎవరైనా కూడా అందులో రావచ్చు. అది మెరిట్ బేసిస్ జరుగుతుంటుంది. మిగతా అరవై పోస్టులకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవుతుంది. కానీ ఈ జియో ట్వంటీ నైన్ ఆ ఫార్టీ పర్సెంటేజ్ మెరిట్ బేస్డ్లో సెలెక్షన్ లేదు. ఏందనంటే ఐదు వందల అరవై మూడు పోస్టులు ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్లో ఐదు వందల అరవై మూడు ఇంటూ యాభై చొప్పున రెండు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేను మందిని తీసుకుంటుంది. ఇరవై ఎనిమిది వేల మంది ఓపెన్గానే తీసుకుంటుంది. ఒకవేళ ఎస్సీకి సంబంధించిన వ్యక్తి, ఎస్టీకి సంబంధించిన వ్యక్తి ఎవరైనా టాప్ వచ్చినా కూడా అతన్ని కూడా ఎస్సీ రిజర్వేషన్లోనే కన్సిడర్ చేయడం జరిగింది. కాబట్టి అది రాజ్యాంగ మౌలిక స్ఫూర్తికి విరుద్ధము. అది యూపీఎస్సీ కూడా ఎవరైనా టాప్ వచ్చేస్తే టాప్ వచ్చిన వ్యక్తిని ఎస్సీ ఎస్సీలో వస్తే ఓ ఎస్సీ వ్యక్తి వ్యక్తి టాప్ వచ్చినా ఎస్టీ వ్యక్తి టాప్ వచ్చినా ఓపెన్లోనే కన్సిడర్ చేస్తుంది. కానీ ఈ జీవో వల్ల ఎస్సీ వ్యక్తి టాప్ వచ్చినా, ఎస్టీ వ్యక్తి టాప్ వచ్చినా, విమెన్ ఎవరు టాప్ వచ్చినా కూడా వాళ్ళను ఓన్లీ రిజర్వేషన్ కన్సిడర్ చేయడం జరిగింది. నిన్న నిన్న కాక మొన్న ఇచ్చినటువంటి లెక్కలలో ఎవరు ఏ ఏ కమ్యూనిటీ వాళ్ళు ఎంత సెలెక్ట్ అయ్యారు అని చెప్పిన దాంట్లో కూడా అదే చూపెట్టినరు. ఎస్సీ ఎస్టీలు ఓపెన్లోనే రాలేదని చూపెట్టిర్రు. కాబట్టి ఈ జియో అనేది రిజర్వేషన్కి విరుద్ధం. కాబట్టి ఈ జియో ట్వంటీ నైన్ను తీసేయమని మేము కోరుతున్నాం.
ఇంకా ప్రధానంగా మీరు చెప్తున్నారు చాలా రోజుల నుంచి ప్రభుత్వాన్ని చెప్పుకున్నా కూడా పట్టి పట్టినట్టు ఉండుతుంది. సో మీరు ఇప్పుడు పాదయాత్ర చేస్తాంటే పాదయాత్ర జనానికి ఏమని చెప్తారు?
పాదయాత్రల జనానికి ఏం చెప్తామంటే, మేము ఏరుకోరు తెచ్చుకున్న ఈ ప్రభుత్వంలో ఈ ఈ ఈ ప్రభుత్వము ప్రజాపాలన గాలిలోకి వదిలేసి ఓన్లీ ఈ జీవోల పేరు మీద ఈ బడుగుల గొంతు నొక్కుతుంది. ఎందుకనంటే పది సంవత్సరాల వరకు ఈ నోటిఫికేషన్లు మేము చూడలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత పది ఏళ్ళ నుంచి కూడా నోటిఫికేషన్ లేక ఒక నోటిఫికేషన్ వస్తే గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి నోటిఫికేషన్లు వస్తే జీవోల పేరు మీద ఎస్సీ ఎస్టీ బీసీలను రాకుండా చేస్తుంది. కాబట్టి మేము ఈ సమాజాన్ని ఏం చైతన్యపరచుదాం అనుకున్నామంటే, మీ పిల్లలైన మేము తెలంగాణ కోసం పోరాడినాము. తెలంగాణ కోసం పోరాడినా కూడా తెలంగాణ తెచ్చుకున్నాక కూడా వీటన్నిటి పేరు మీద మేము ఒక ఉద్యోగం పొంది ఉద్యోగం కొట్టి ఈ ఈ తెలంగాణకు సేవ చేసుకునే అవకాశం వస్తుంది అని మేము భావిస్తున్నప్పుడు ఈ జీవోల పేరు మీద మమ్మల్ని రానియకుండా చేస్తున్నారు. కాబట్టి మేము ఈ సమాజానికి, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ సమాజానికి మేము ఇదే చెప్పదలుచుకున్నాము, ఈ చైతన్యం చేయదలుచుకున్నాము ఈ ఈ ఈ పాదయాత్ర ద్వారా. మిగతా కార్యక్రమాల
ఇప్పుడు మీరు అన్నట్టే దళిత ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరిని కలిస్తే ఎలాంటి స్పందన ఏముంటుంది? అసలు ఒకసారి మిమ్మల్ని కలిసినట్టు కూడా ఉన్నారు.
దళిత అవును, దళిత ఉప ముఖ్యమంత్రి మేము కలిసినాము. జియో వచ్చిన తర్వాత ఆల్రెడీ ఫిలిమ్స్ అయిపోయి రిజల్ట్ పెట్టిన తర్వాత కూడా కలిసినాము. కలిసిన తర్వాత నేను అందరిని పిలిపించి మాట్లాడతానని చెప్పిండు.
అయినా కూడా మళ్ళీ నెల రోజులకు మళ్ళీ ఒకసారి పోయినాము, మళ్ళీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మళ్ళీ ఒకసారి పోయినాము, మందకృష్ణను తీసుకొని ఫస్ట్ పోయినాము, తర్వాత మేము వెళ్ళినాము, అయినా కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఏంది అని అంటే లాస్ట్ వరకు ఎట్లయినా ఎగ్జామ్ పెట్టాలనేదే వీళ్ళ లక్ష్యంగా ఉన్నది. కానీ వాళ్ళు రిజర్వేషన్లో ఎమ్మెల్యే సీట్లు పొంది రిజర్వేషన్లలో మంత్రులు అయ్యి, రిజర్వేషన్లలో ముఖ్యమంత్రులు అయ్యి, మా ఉప ముఖ్యమంత్రి అయ్యి, కానీ అదే రిజర్వేషన్లలో నెక్స్ట్ నీ నీ ఎస్సీ కమ్యూనిటీకి, నీ ఎస్టీ కమ్యూనిటీకి అన్యాయం జరుగుతున్నది గ్రూప్ వన్ లాంటి పోస్టులలో, డిప్యూటీ కలెక్టర్ కలెక్టర్ కావాల్సినటువంటి పోస్టులలో, కాబట్టి మీరు మీకు న్యాయం చేయండి అని పోతే వాళ్ళైతే రిజర్వేషన్ ఉపయోగించుకున్నారు. కానీ ఈ రిజర్వేషన్లకు వచ్చేసరికి పట్టించుకోకపోవడం అనేది చాలా దారుణం అనిపించింది మాకు. అందుకనే మేము వీళ్ళందరినీ కూడా ఎండగడదామని మేము నిర్ణయించుకున్నాం.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి తాలూకా కావచ్చు, మీరు అన్నది ఖమ్మం అటు సైడ్ వెళ్తా అంటున్నారు, అక్కడ చెప్తారా ఇక్కడ మన దళిత ఉప ముఖ్యమంత్రి అని చెప్పుకొని ఈరోజు మనకే అన్యాయం చేస్తున్నా అని చెప్పే ప్రయత్నం చేస్తారు?
ఖచ్చితంగా చెప్తాం, మేము ఆన్ రికార్డ్ కదా, మా ఫోటోలు ఉన్నాయి. జియో ఫిఫ్టీ ఫైవ్ అనేది రాజ్యాంగ స్ఫూర్తికి, జియో ట్వంటీ నైన్ అనేది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని సార్ అని చెప్పినాము. ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఆయన కూడా యూపీఎస్సీ ఇదివరకు రాసిన ఆయన వ్యక్తిగా ఎస్సీ ఇట్లా రిజర్వేషన్ ఉంటే ఎందుకు నేనే చెప్పిన సార్కి, నేనే చెప్పిన, నేనే వివరించిన. చెప్తే ఇట్లా reservation rule of reservation follow కావట్లేదు సార్ అని అంటే ఎందుకు కావట్లేదు అని అన్నాడు. ఎందుకు కావట్లేదు అంటే జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు అని అంటే వాళ్ళందరికీ అటాచ్ చేసేసి టీజీపీఎస్సీ చైర్మన్, సెక్రటరీని వీళ్ళందరిని అడుగుతా, అడిగి ఒకవేళ అది దాంట్లో ఇది కాకుంటే నేను న్యాయం చేస్తాను అన్నాడు. ఆ రోజు నుంచి ఆ రోజు నేను మన మందకృష్ణ తోలు తోలుకొని మందకృష్ణ ఆధ్వర్యంలో పోయినాము. అంత పెద్ద మనిషి పోయినాక కూడా ఆ తర్వాత ఎంత ఫోన్ చేసినా ఎవరు చేసినా కూడా ఈ ఎగ్జామ్ అయిపోతే అయిపోతుంది, ఈ ఎగ్జామ్ అయిపోతే మా ప్రభుత్వం మా బాధ్యత అయిపోతుంది అనే విధంగా హైడ్ చేసి అపాయింట్మెంట్ చేయకుండా చేసాడు. సో చెప్పు.
ఇప్పుడు ఇంకొకటి, మీరు కొట్లాడుతున్న నిజమే, ఒకవేళ నిజంగా చాలా జడ్జిమెంట్లు ఉన్నాయి. ఒక నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఏది ఇస్తారో ఆ నోటిఫికేషన్లో ఏది మెన్షన్ చేస్తారో అది కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయాలి.
అవును
ఒకవేళ ఇంప్లిమెంట్ చేసిన సిచ్యువేషన్లో ఉంటే ఆ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి చాలా జడ్జిమెంట్లు ఉన్నాయి.
అవును
ఒకవేళ మీరు అన్నది కోరుకుంటే ఎగ్జామ్ క్యాన్సిల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది, లేదా మళ్ళీ న్యాయ చిక్కులు చాలా చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది.
అవును యాక్చువల్గా ఈ నోటిఫికేషన్ it self wrong.
మీరేమంటారు?
ఎందుకంటే ఇరవై రెండులో ఒక నోటిఫికేషన్ ఇచ్చిర్రు, ఐదు వందల మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిర్రు. నోటిఫికేషన్ ఇచ్చేసినప్పుడు ఒక జియో ఫిఫ్టీ ఫైవ్ అనే దాని ప్రకారం దాని నోటిఫికేషన్ ఫిల్ చేయమని దాంట్లో రూల్స్ పెట్టిర్రు. ఆ రూల్స్ పెట్టిన తర్వాత వెంటనే వివిధ కారణాల వల్ల ఆ ఎగ్జామ్ అయిపోయింది, క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ చేసింది కాంగ్రెస్ వాళ్ళే, చేయించింది కాంగ్రెస్ వాళ్ళే. తర్వాత వెంటనే అరవై పోస్టులు తీసుకొచ్చి సుప్రీంకోర్టు అదే ఎగ్జామ్కు రీ ఎగ్జామ్ కండక్ట్ చేయమని చెప్పింది. అయినా కూడా వీళ్ళు రీ ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ రద్దు చేసి జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. మేము అదే ప్రశ్నిస్తున్నాం, ఇప్పుడు నోటిఫికేషన్ ఇమీడియట్గా రద్దు చేయాలని ఎవరు కోరిర్రు? అరవై పోస్టులు కలపమని ఎవరు కోరిర్రు? ఎలాంటి డిమాండ్ లేకోకుండా నోటిఫికేషన్ రద్దు చేసినావు, ఎలాంటి డిమాండ్ లేకుండా నువ్వు అరవై పోస్టులు కలిపినావు. ఈ అరవై పోస్టులు కలిపి ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ తీసేసినావు. అంటే నీకు ఏ ఉద్దేశంతో చేసినావు? ఎవరు ప్రయోజన ప్రయోజనాల కోసం చేసినావు? అంటే ఇప్పుడు నిన్న కూడా ఫిబ్రవరి నిన్న కూడా ఆగస్టు నిన్న ఫోర్టీన్త్ డేట్ నాడు సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఐదుగురు మెంబరు జడ్జిమెంటు చంద్రచూడ్ గారి సీజేగా ఉన్న జడ్జిమెంటు వచ్చింది. ఒక్కసారి గేమ్ స్టార్ట్ చేసినప్పుడు ఒకసారి ఏ రూల్స్తోనైతే గేమ్ స్టార్ట్ చేసిండో ఆ నోటిఫికేషన్ అనేది కంప్లీట్గా ఫిల్ అయితేనే అయిపోయినట్టు.
హ్మ్. హ్మ్. అయిపోయింది. హ్మ్.
కానీ మధ్యలో ఎలాంటి చేంజెస్ తీసుకొచ్చినా ఆ నోటిఫికేషన్ చెల్లదని చెప్పింది. అదే నోటిఫికేషను ఇరవై రెండులో వచ్చింది, ఐదు వందల మూడుకి నోటిఫికేషను.
హ్మ్.
ఆ ఆ నోటిఫికేషన్ కంప్లీట్ కాలేదు.
కంప్లీట్ కాలేదు.
కంప్లీట్ కాకుండా నువ్వు మరి ఈ నోటిఫికేషన్ ఎట్లా ఇచ్చినావు?
అవును.
ఇప్పుడు నెక్స్ట్ అదే ఛాలెంజ్ కోర్టులో అదే ప్రశ్నిస్తాం. నోటిఫికేషన్ ఇవ్వడమే కాకుండా నువ్వు కొత్త జీవోలు రిలీజ్ తీసుకొచ్చినావు అంటే నువ్వు పిన్ డ్రాప్ ఒక్క నోటిఫికేషన్ ఇస్తే అలా ఒక వర్డ్ కూడా చేంజ్ కావద్దని చెప్పేసి సుప్రీంకోర్టులో గైడ్లైన్స్ ఉన్నాయి. అలాంటి వర్డ్తో పాటు టోటల్ నోటిఫికేషనే చేంజ్ చేసినావు, అదే పెద్ద తప్పు అని అంటే దానికి తోడు జీవో తీసుకొచ్చేసి రిజర్వేషన్ సిస్టమ్ తీసేసినావు. కాబట్టి సుప్రీంకోర్టు కూడా నిన్న నిన్న లాస్ట్ వీక్ జడ్జిమెంట్ వచ్చింది, ఐదుగురు మెంబర్తో చూసిన జడ్జిమెంట్ కాబట్టి ఆ జడ్జిమెంట్ని కూడా పరిగణలో తీసుకుంటుందని మేము అనుకుంటున్నాం. ఈ నోటిఫికేషన్ అనేదే it self wrong యాక్చువల్గా. ఈ జియో అందులో ఆ G O twenty nine G O twenty nine పోయినా ఈ నోటిఫికేషన్ పోయినా ఈ రెండు క్యాన్సిల్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఫస్ట్
అంటే మళ్ళీ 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 ఎన్నిసార్లు ప్రియ ఇట్లా ఒక ప్రియ మానసిక ఇబ్బందులు గురైతలేరా? ఎన్నిసార్లు ఒక రెండు సార్లు కావచ్చు, మూడు ఎన్నిసార్లు ఇట్లా రద్దవుకుంటూ పోతూ ఉంటాయి.
అంటే ఇప్పుడు పాలకులకు మానసిక వేదన ఏముంటుంది?
వాళ్ళకి ఏముండదు.
పాలకులకు ఏముండదు.
హ్మ్.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళకి వాళ్ళ కాన్స్టిట్యూషనల్ బాడీ అని అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళకు వచ్చే జీతాలు వాళ్ళకు వస్తాయి.
ఓకే.
వాళ్ళకు బయట ఉన్న బయట ప్రిపేర్ అయ్యే విద్యార్థుల పెయిన్ అనేది వాళ్ళకి తెలియదు.
హ్మ్.
ఫస్ట్ వాళ్ళు ఏమనంటే మేము కూడా అదే స్థాయి నుంచి వచ్చినాం అంటారు, కానీ వాళ్ళకి బయట విద్యార్థుల పెయిన్ తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెయిన్ తెలిసిన వాళ్ళు అయిన తెలిసిన వాళ్ళు అయితే రెండుసార్లు నోటిఫికేషన్ రద్దు అవుతున్నా కూడా అంత ఈజీగా నోటిఫికేషన్ ఎగ్జామ్ రా రాయడము నోటిఫికేషన్ రద్దు కావడం జరుగుతుందా?
హ్మ్. హ్మ్.
ఒక డిప్యూటీ కలెక్టరు డిఎస్పి స్థాయి ఎగ్ ఎగ్జామ్లు కండక్ట్ చేయాల్సిన ఒక public service commission board, constitutional board, అలాంటిది దానికి కూడా నిబద్ధత లేదు అని అంటే ఈ దేశంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్లు నిజంగా చాలా దారుణంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంది అని అంటే వాళ్ళకి అలాంటిది ఏం లేదు. ఇక్కడ ఇక్కడ చదివేళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లల పరిస్థితి ఏంది అని అంటే ఎన్నేళ్ళైనా కూడా ఒక గవర్నమెంట్ జాబ్ కోసం వాడు ప్రిపేర్ అవుతూ ఇంట్లో వాళ్ళని బాధ బాధ పెడుతూ ఇంట్లో ఇంట్లో వాళ్ళని బాధ పెడుతూ ఉంటాడు. కాబట్టి వాళ్ళ వాళ్ళ వాళ్ళని చైతన్యం చేయకుండా చేసే కుట్రలో భాగం ఒకటి జరుగుతుంది. రెండోది ఏంటి అని అంటే రెండోది ఏంటి అని అంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు ఒక నాలుగైదేళ్ళు కనుక ఇట్లా ఇట్లనే ఉన్నారనుకో, వాళ్ళు సోషల్గా ఎకనామికల్గా వాళ్ళు యునైట్ కారు. యునైట్ కాకపోవడం వల్ల ఈ జాబ్ ఈ జాబ్ల కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. మా అంటే ఒకసారి పెంచుతాం అనొచ్చు, ఒకసారి తగ్గిస్తాం అనొచ్చు, లేదంటే ఇంకో నోటిఫికేషన్ ఇస్తా అనొచ్చు. పదేళ్ళు అయితే ఇక్కడ కూర్చోబెట్టడం కారణంగా వాళ్ళు ఇది రాజకీయ కుట్రలో భాగంగా మాత్రమే చూస చూడడం వల్ల ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతున్నాయి. వాళ్ళు నిజంగానే కరెక్ట్గా చేస్తే అసలు ఒక యూపీఎస్సీ చేస్తున్నది ఈ ఈ ఏ సంవత్సరంలో కూడా యూపీఎస్సీ ఇంతవరకు ఆగలేదు.
హ్మ్.
ఇంతవరకు యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అవుతుంది, ఎప్పుడూ ఆగలేదు.
ఇప్పుడు ఆగదు. హ్మ్.
మరి ఈ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా అదే కాన్స్టిట్యూషనల్ బాడీలు, అదే ఆర్టికల్ ప్రకారం చేస్తున్నాయి, అదే రూల్స్ రెగ్యులేషన్ ఫాలో అవుతున్నాయి. మరి ఇక్కడ నోటిఫికేషన్లు ఎందుకు రద్దు అవుతున్నాయి? ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు ఇన్ని ఇష్యూస్ అవుతున్నాయి? ఇక్కడ చైర్మన్లు వీళ్ళందరి గురించి సిబిఐ సిట్ వేయాల్సిన అవసరం ఏముంది అని అంటే, ఇక్కడ ఇక్కడ చదివే స్టేట్లో చదివే పిల్లలు ఈ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లన్నీ పొలిటిసైజ్ అయినాయి, పక్కా పొలిటిసైజ్ అయినాయి. పక్కా పొలిటిసైజ్ కావడం వల్ల వీళ్ళు ఏంది అని అంటే ఇక్కడ చదివే పిల్లలు ఎవరని చూస్తున్నారు. ఇక్కడ చదివే పిల్లలు ఎవరు ఉన్నారు? ఎస్సీ ఎస్టీ బీసీ లేని వాళ్ళు ఉన్నారు. ఈ లేని వాళ్ళ పిల్లలు పిల్లలను ఒక పది సంవత్సరాలు ఇక్కడ కూర్చోబెడతాం. కూర్చోబెడితే వాళ్ళు యాక్టివ్ కారు, వాళ్ళు సోషల్గా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా అబ్జల్యూట్ పావర్టీలోకి వెళ్ళిపోతారు. దానివల్ల ఏంది, ఎప్పుడు చూసినా కూడా ప్రభుత్వాల మీద ఆధారపడే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఎదిగిన పిల్లలందరినీ ఎదిగిన పిల్లలందరినీ తీసుకొచ్చి ఎదిగి వీళ్ళు వీళ్ళు ఇక్కడ చదువుతున్నారు కదా, గవర్నమెంట్ జాబ్ ఆశ చూపించి పదేళ్ళు ఇక్కడనే వస్తున్నారు. ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను నేను. నలభై లక్షల మంది విద్యార్థులు టీజీపీఎస్సీలో ఓటీఆర్ ఓటీపీఆర్ ఎన్రోల్ చేసుకున్నారు. నలభై లక్షల మంది అంటే సుమారుగా తెలంగాణలో ఒక కోటి ఫ్యామిలీస్ ఉంటాయి. ఒక కోటి ఇంటూ నాలుగు అంటే నాలుగు కోట్ల జనాభా. ఒక కోటి ఫ్యామిలీలలో ఒక యాభై లక్ష యాభై లక్షల ఫ్యామిలీస్కి ఈ ఈ ఫ్యామిలీలలో ఈ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఈ అవేర్నెస్ ఉన్న వాళ్ళు ఉండరు. కానీ మిగతా యాభై లక్షల ఫ్యామిలీస్కి అవేర్నెస్ ఉంటుంది. యాభై లక్షల ఫ్యామిలీస్కి అవేర్నెస్ ఉందంటే ఇంటికి ఒకడు ఈడ ఎన్రోల్ చేసుకుని ఉన్నాడు నిరుద్యోగం కోసం. అంటే ఇంటికి ఒకడు ఎన్రోల్ చేసుకున్నాడు అంటే వాడిని వాడిని పది సంవత్సరాలు డిగ్రీ కంప్లీట్ చేసింది, పీజీ కంప్లీట్ చేసి బీటెక్ కంప్లీట్ చేసిన ఒక విద్యార్థిని ఈ గవర్నమెంట్ జాబుల దీంట్లలో ఈ గవర్నమెంట్ జాబుల పేరు మీద ఈయనే ఐదు సంవత్సరాలు ఇట్నే పోస్ట్ పోన్ చేసుకుంటూ ఇవన్నీ ఏది పేపర్ లీకులు చేసుకుంటూ లేకపోతే ఇటువంటి జీవోలు మార్చుకుంటూ పోతే వీళ్ళకేమో గవర్నమెంట్ జాబ్ ఆశ ఉంటుంది, వాళ్ళు ఇంటికి పోలేరు. ఇంటికాడ తల్లిదండ్రులేమో ఫస్ట్ జనరేషన్ కిట్ కాబట్టి నా నా కొడుకు గవర్నమెంట్ జాబ్ వస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. వాళ్ళేమో ఒక రోజు కష్టపడి వీని మీద వీనికి డబ్బులు పంపిస్తారు. వీని మీద ఆధారపడాల్సిన వాళ్ళు వీడు ఇప్పుడు డిగ్రీ బీటెక్ అయితేనో ఒక యాభై వేలు సంపాదించిన ఒక వ్యక్తి ఈడ ఉండి ఇంటికాంచి నెలకు పది పదివేలు తెచ్చుకుంటున్నాడు. దీనివల్ల ఏంటి అని అంటే వీళ్ళు పొలిటికల్గా, సోషల్గా, ఎకనామికల్గా కాకుండా చేసే కుట్ర ఇది. చాలా పెద్ద కుట్ర ఇది. మీరు మీరు ఖచ్చితంగా దీన్ని కన్సిడర్ చేసి దీన్ని మీరు టెలికాస్ట్ చేయాలి. ఎందుకు అనంటే పొలిటికల్గా, సోషల్గా ఇది యాక్టివ్ కాకుండా కుట్ర ఫస్ట్. రెండోది, ఎందుకంటే ఇప్పుడు నేనే ఉన్నా, నేనే ఒక పీజీ చేసిన ఒక వ్యక్తిని అనుకో, నేను నెలకి ముప్పై వేలు నలభై వేలు సంపాదించాల్సిన టైంలో వీళ్ళు పదేళ్ళు నోటిఫికేషన్లు కాకుండా రెండు మూడేళ్ళు నోటిఫికేషన్లు రద్దు చేసుకుంటా ఇక్కడనే ఈ డ్రామాలు ఇవన్నీ ఆడుతుంటే మరి నేను నేను ఎప్పుడు సంపాదించిన ఇంటికి ఇంటికి ఇవ్వాలి? నా నా ఫ్యామిలీ అనేది మళ్ళీ నువ్వు పోయి విషయ సైకిల్ ఆఫ్ పావర్టీలో నెట్టబడిన కారణం ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు.
మళ్ళీ పోయి మీరు కూలియో ఏదో చేసుకొని బతకాలి.
మళ్ళీ మళ్ళీ పోయి ఇప్పుడు నలభై లక్షల మందికి జాబులు రావు, వీళ్ళు ఐదు వందలు ఇచ్చిర్రు మూడు వందలు ఇచ్చిర్రు అని చెప్పేసి ఇట్నే పోయి సగం అమ్మి సగం ఇట్లా చేస్తుంటారు. జీవోల పేరు మీద జాబులు రాకుండా చేస్తారు. ఇటు నాన్ లోకల్ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకుంటా తర్వాత పోయేసి మేము ఇన్ని సంవత్సరాలు ఉన్నాక కూడా మళ్ళీ కూలి చేసుకొని బతకాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు అది ఇంకా నరకం. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకంటే ఇంటికాడ వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాబట్టి కూలి దొరుకుతుంది, కానీ చదువుకున్న వానికి ఇంటి దగ్గర కూలి దొరకదు.
అలాంటప్పుడు ఈ ప-, ఈ ప-, పట్టణం వస్తే ఈ పట్టణంలో ఈ జాబులు చేసే పరిస్థితి లేదు. అటువంటి సిచ్యువేషన్లకు ఈ నిరుద్యోగులను నెట్టి ఈ పాలకులు సొమ్ము చేసుకుంటారు తప్ప వేరే ఉద్దేశము ఈ నోటిఫికేషన్లు నింపాలనే ఉద్దేశం ఏ పాలకులకు లేదు. ఉంటే ఈ దేశంలో ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఇట్లా ఉండేవి కావు. ఈ కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అయినటువంటి ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఇంత చెత్తగా ఎప్పుడు బిహేవ్ చేయవు. యూపీఎస్సీ లాంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ కూడా నిన్న నిన్న పూజా కేడ్కర్ అనే ఆమె విషయంలో ఈ ఏదో పిహెచ్సి రిజర్వేషన్ పిహెచ్సి రిజర్వేషన్ పెట్టిందని చెప్పేసి ఒక చైర్మన్ రిజైన్ చేసి పోయి-, పోవాల్సిన అవసరం ఉంది. అటువంటప్పుడు నువ్వు అటువంటి చైర్మన్ల మీద సిబిఐ ఎంక్వైరీ చేసి వాళ్ళు కఠినంగా శిక్షిస్తే ఇటువంటి పేపర్ లీక్లు ఆగుతాయి, ఇటువంటి పోస్ట్ పోన్లు ఆగుతాయి, ఇటువంటి జీవోలు ఆగుతాయి, ఇటువంటి నిర్ణయాలన్నీ ఆగుతాయని నేను ఈ, మీ వేదికల మీకు చెప్తున్నాం. ఎందుకంటే ఇది చాలా పెయిన్. పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమం చేస్తే వచ్చిన నోటిఫికేషన్లో ఈ జీవోల పేరు మీద మార్చుకుంటా పేపర్ లీకుల పేరు మీద మార్చుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం నిరుద్యోగులకు.
ఏదైనా సరే నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు అది చూసి ఎన్ని న్యాయ చిక్కులు వస్తాయని చెప్పేసి చూసిన తర్వాత ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి. అట్లయితే ఇప్పటికే చాలా డిలే అవుతున్నాయి, కొన్ని ఎగ్జామ్స్ కూడా ఇట్లా రద్దు అవ్వకుండా రద్దు అవ్వకుండా వస్తున్నాయి. మానసికంగా విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడైనా ప్రభుత్వం దీనిపై ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి, న్యాయ చిక్కులు ఎలాంటి రాకుండా మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.